అగ్నిపురాణములో చెప్పిన శ్రీహరి వంశం. పూర్వం శ్రీ మహావిష్ణువు నాభికమలం నుంచి బ్రహ్మదేవుడు ఆవిర్భవించాడు. ఆ బ్రహ్మకి అత్రి మహర్షి, అతడికి సోముడు, సోముడికి పురూరవుడు, అతడికి ఆయువు, ఆయువుకి నహుషుడు, నహుషుడికి యయాతి జన్మించారు. యయాతికి దేవయాని ద్వారా యదువు, తుర్వసుడు అనే కుమారులు, రెండో భార్య శర్మిష్ఠ ద్వారా ద్రుహ్యు, పూరు అనే పుత్రులు జన్మించారు. వీరిలో యదువుకి జన్మించిన వారంతా యాదవులుగా ప్రసిద్ధి చెందారు. పూర్వజన్మలో హిరణ్యకశిపుడి ఆరుగురు పుత్రులు దేవకీ వసుదేవులకి విష్ణు ప్రేరితమైన యోగమాయ ప్రభావంతో తిరిగి పుత్రులుగా జన్మించారు. ఆ దేవకీదేవికి బలరాముడు ఏడో గర్భంలో జన్మించాడు. అతడు రోహిణీదేవి ద్వారా పెంచబడటంతో రోహిణీయుడుగా పిలువబడ్డాడు. తరువాత శ్రావణ కృష్ణపక్ష అష్టమినాడు చతుర్భుజుడైన శ్రీహరి దేవకీ గర్భాన శ్రీకృష్ణుడుగా ఆవిర్భవించాడు. వసుదేవుడికి జన్మించిన పుత్రులందరినీ కంసుడు సంహరించాడు. కృష్ణుడు పుట్టగానే ఆ అర్ధరాత్రి ఎవరికీ తెలియకుండా ఆ శిశువుని యశోదాదేవి పక్కలో ఉంచి ఆమెకి జన్మించిన యోగమాయని తన దగ్గరికి తెచ్చుకున్నాడు వసుదేవుడు. మర్నాడు కంసుడు దేవకీదేవి దగ్గరున్న యోగమాయని తెచ్చి నేలకేసి కొట్టాడు. అప్పటిదాకా శిశువు రూపంలో ఉన్న యోగమాయ నిజరూపాన్ని ధరించి పైకెగిరి, ఓరీ దుష్టకంస, నిన్ను చంపేవాడు పుట్టాడు, ఎక్కడో పెరుగుతున్నాడు, అతడి చేతిలో నీచావు తప్పదు అని హెచ్చరించి అదృశ్యమయ్యింది. కంసుడు బాలుడి రూపంలో వారందర్నీ చంపటం కోసం పూతన అనే రాక్షసిని పంపాడు. ఆ పూతన మారువేషంలో గోకులంలో ఉన్న కృష్ణుడి దగ్గరకొచ్చి తన స్తన్యం ఇవ్వబోగా కృష్ణుడు పాలతోపాటు పూతన ప్రాణాల్ని కూడా పీల్చేశాడు. తరువాత కృష్ణుడు ఎంతో మంది అసురుణ్ణి తన లీలల్లో భాగంగా సంహరించి భూభారాన్ని తగ్గించాడు. తరువాత బలరాముడితో కలిసి మధురకి వెళ్లి కంసుంజీ చంపి అతడి తండ్రిని రాజుగా చేశాడు. కంసుడి మామగారైన జరాసంధుడు కృష్ణుడి మీదకి దండెత్తగా యాదవులంతా అతన్ని ఎదుర్కొన్నారు. కొంతకాలం గడిచాక కృష్ణుడు ద్వారకానగరాన్ని నిర్మించి యాదవులందరితో కలిసి నివసించాడు. భూదేవి పుత్రుడైన నరకాసురుణ్ణి సత్యభామ సాయంతో వధించాడు. తనకున్న అష్టభార్యలతో పాటు నరకుడి చెరలో ఉన్న 16,000 మందిని వివాహం చేసుకున్నాడు. సత్యభామతో కలిసి స్వర్గానికి వెళ్లి ఇంద్రుణ్ణి జయించి అక్కడున్న పారిజాత వృక్షాన్ని తెచ్చి సత్యభామ పెరట్లో నాటాడు. సాందీపని ముని దగ్గర శస్త్రాస్త్ర విద్యలు నేర్చుకుని మరణించిన అతని కుమారుణ్ణి తిరిగి బ్రతికించి తీసుకువచ్చాడు. పంచజనుడనే అసురుణ్ణి సంహరించి ముచుకుందుని చేత, కాలయవనుణ్ణి సంహరించి ముచికుందుడి చేత పూజించబడ్డాడు. బలరాముడికి రేవతి ద్వారా నిసరటుడు, ఉల్ముఖుడు అనే పుత్రులు జన్మించగా శ్రీకృష్ణుడికి జాంబవతి ద్వారా సాంబుడనేవాడు జన్మించాడు. అదేవిధంగా కృష్ణుడికి రుక్మిణి ద్వారా ప్రద్యుమ్నుడు జన్మించాడు. ఆ ప్రద్యుమ్నుడికి అనిరుద్ధుడు ఉదయించాడు. స్వస్తి.